Welcome back to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మహిళలు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు వీరి ఖాతాలలో ఏకంగా సంవత్సరానికి ముప్పై వేల రూపాయల నిధులు, ఏడాదికి ఇరవై ఐదు వందల రూపాయల నిధులు మహాలక్ష్మి పథకం కింద విడుదల చేయబోతున్నారు. ఇక పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కూడా దాదాపు మనకి ముప్పై వేల రూపాయలు ఆ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కూడా ఏడాదికి జమ చేయనున్నారు. ఇక మనకి నెల నెల కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడం అయితే జరిగింది. ఇక దీనికోసం పూర్తి అప్డేట్ అనేది వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇక వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక చాలామంది పెన్షన్ లబ్ధిదారులు దాదాపు రెండు సంవత్సరాల నుంచి మనకి కొత్త పెన్షన్ల కోసం మనకి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. చాలామంది రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారనుకున్నారు. కానీ మళ్ళీ వాయిదాలు వేస్తూ ఇప్పటి వరకు ఈ ఆగస్ట్ నెల వరకు సమయం అనేది కావడం అయితే జరిగింది. ఇక ఈ ఆగస్ట్ నెలలో కూడా జూలై నెల పెన్షన్లు కొత్త పెన్షన్ల కింద జమ చేస్తారా, లేదంటే మళ్ళీ పాత పెన్షన్లే జమ చేస్తారా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము సమాచారం. సో తప్పకుండా వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే తప్పకుండా ఈ వీడియోలో సమాచారం అనేది అర్థమవుతుంది. కాబట్టి సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసే సమయం ఆసన్నమైంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు రెండు సంవత్సరాల కిందట ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీ ఇప్పటి వరకు నెరవేర్చుకోలేదు. ఇక చాలా ఆరు గ్యారంటీల పథకాలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆరు గ్యారంటీలలో దాదాపు నాలుగు నుంచి ఐదు గ్యారంటీలు అయితే పూర్తి నెరవేర్చడం అయితే జరిగింది. ఒకటి చూసుకున్నట్లయితే రైతు భరోసా, రైతు రుణమాఫీ, అదేవిధంగా గృహజ్యోతి, అదేవిధంగా ఫ్రీ కరెంట్ బిల్లు, అదేవిధంగా ఇటువంటి వివిధ రకమైన ఆరు గ్యారంటీల నుంచి నాలుగు గ్యారంటీలు పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి రెండు గ్యారంటీలు ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద నాలుగు వేల పది రూపాయలు.
ఆరు వేల రూపాయల ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసమే ఆర్థిక శాఖకు నిధులను అయితే సర్దుబాటు చేయాలని జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక మనకి చూసుకున్నట్లయితే దాదాపు ఈ సెప్టెంబర్ నెల చివరి వారం లేదంటే ఈ దసరా కానుకగా అక్టోబర్ నెల మొదటి వారంలో ఖచ్చితంగా ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా రిలీజ్ చేసే ముందు చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు కూడా రద్దు చేస్తామని ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే అనర్హులుగా గుర్తించబడతారో పడతారో ఇప్పుడు చేస్తున్న సర్వేలో వారికి పెన్షన్ డబ్బులను అయితే రావు ప్రతి నెల. ఇక ఎవరైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో జమ కాలేదో వారికి జూలై నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఇటు జూన్ నెల ఇటు జూలై నెల రెండు నెలల పెన్షన్లు ఈ ఆగస్టు నెల ముప్పై తారీఖు నుంచి జమ చేసేటువంటి పెన్షన్ కలుపుకొని ఆ పెన్షన్లలో ఆ రెండు నెలల పెన్షన్ డబ్బులు అనేది వారి ఖాతాలలో పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.